అందరికీ నమస్కారం. ఈరోజు మన నాగర్ కర్నూల్ డిస్టిక్ పోలీస్ ఈ stolen and lost mobile almost hundred and four mobile ఈరోజు రికవర్ చేశారు. ఈ మన నాగర్ కర్నూల్ డిస్టిక్ నుంచి ఈ రెగ్యులర్గా మొబైల్ ఫోన్ లాస్ తర్వాత, స్టోలన్ తర్వాత మన పోలీస్ స్టేషన్లో కానీ, తర్వాత online C E I R portal, Central Equipment Identity Register, ఈ పోర్టల్లో రెగ్యులర్గా మన రిజిస్టర్ చేసి ఈ లాస్ట్ మొబైల్ పైన నిఘా పెడుతున్నాము. సో అదే ఒక స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేసి ఈరోజు ఆల్మోస్ట్ మన అన్ని పోలీస్ స్టేషన్లో కలిసి one zero four mobile phone ఈరోజు రికవర్ చేశాము. అందరు ఇక్కడ కొంతమంది బాధితులు కూడా ఇక్కడ పిలవడం జరిగింది. సో ఈరోజు ఈరోజు ఈ మొబైల్ ఈ బాధిత్ పర్సన్కి హ్యాండ్ ఓవర్ చేస్తాము. రెగ్యులర్గా మన డిస్టిక్ పోలీస్ నుంచి ఇది స్పెషల్ డ్రైవ్ మే డ్రైవ్ మేము కండక్ట్ చేస్తున్నాము. అండ్ ఇప్పటివరకు almost more than thousand mobile phone మన నాగర్ కర్నూల్ డిస్టిక్ పోలీస్ రికవర్ చేశారు. సో పబ్లిక్లో కూడా రిక్వెస్ట్, ఇప్పుడు కూడా మీ మొబైల్ లాస్ అయితే, స్టోలన్ అయితే అది కంపల్సరీ మీరు ఈ సిఈఐఆర్ పోర్టల్లో ఆన్లైన్ రిజిస్టర్ చేయండి, లేదా మీ దగ్గరికి పోలీస్ స్టేషన్లో పోయి అక్కడ ఇది మీ ఫిర్యాదు ఇవ్వండి. మేము మన నాగర్ కర్నూల్ డిస్టిక్ పోలీస్ హండ్రెడ్ పర్సెంట్ ఈ రికవర్ కోసం ట్రై చేస్తాము. Thank you.